హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ పేస్ట్ అంటే మోడీ కేర్ పేస్ట్ demo చేయబోతున్నాను. ఈ పేస్ట్ డెమో చేయడానికి ముందు మనం ఈ పేస్ట్ వాడుకలో లేనప్పుడు మనం కానీ మన పెద్దలు కానీ పళ్ళు తోముకోవడానికి ఏం వాడేవాళ్ళు? వేప పుల్ల, కానుగ పుల్ల, మర్రి పుల్ల, ఉత్తరేణి పుల్ల, లేదంటే ఈ బొగ్గు ఉప్పు కలిపిన మిశ్రమం వాడుకునేవాళ్ళు. సో మరి పంటి సమస్యలు అప్పుడు ఎక్కువగా ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయా అంటే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది, ఈరోజే పంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకు ఈ తేడా ఎందుకు వచ్చింది అంటే, Delhi Institute of Medical Sciences వాళ్ళు ఒక 24 రకాల పేస్ట్లను పరీక్షించారు. దాంట్లో దాదాపు 95% పేస్ట్లలో నికోటిన్ వాడారు అని తెలిసింది. నికోటిన్ అంటే ఏంటంటే సిగరెట్లో ఉండేటువంటి ఒక హానికర పదార్థం. ఒక సిగరెట్లో కనీసం 2 నుంచి 3 మిల్లీగ్రాముల నికోటిన్ ఉంటే ఒక గ్రామ్ పేస్ట్లో 18 మిల్లీగ్రాముల నికోటిన్ ఉంది. అంటే మనం ఒకసారి బ్రష్ చేస్తే, ఒకసారి బ్రష్ చేయడానికి కనీసం ఒక గ్రామ్ పేస్ట్ అన్నా వేస్తాం. బ్రష్ మీద వేస్తే అది మికోసా ద్వారా డైరెక్ట్గా ఒక 6 నుంచి 9 సిగరెట్లు తాగినంత నికోటిన్ మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. సో ఇది మనకు అంటే TV9లో వచ్చినటువంటి న్యూస్ ఇది. అలాగే ఇంకొకటి ఏమిటంటే పేస్ట్లో టైట్రేషన్ అనేటువంటి ఒక పదార్థం కూడా కలుపుతున్నారు అని తెలిసింది. టైట్రేషన్ అంటే అది ఒక హానికర పదార్థం. అది ఎక్కువ హ్యాండ్ వాష్లో వాడతారు. ఈ హ్యాండ్ వాష్లో ఎందుకు వాడతారంటే నురగ ఎక్కువ రావడానికి వాడతారు. సో ఇది వచ్చేసి TV24 ఛానల్లో వాళ్ళు చెప్పారు. సో అంతేకాదు, ఇంకా తర్వాత ఈ ఎముకల పొడి బోన్ యాష్ని కూడా దాంట్లో మిక్స్ చేస్తారు అని మనకు తెలిసింది. సో చూడండి, ఇలాంటి హానికర పదార్థాలన్నీ వేసి మనం పళ్ళు తోముకుంటే మన పళ్ళు ఆరోగ్యం బాగుపడుతుందా లేక చెడిపోతుందా? అంటే ఆరోగ్యమే కాదు, ఆటోమేటిక్గా మన శరీర వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. ఒక మాట ఉంది ఏమిటంటే, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంట. అలాగే మన నోరు బాగుంటే ఒళ్ళు కూడా బాగుంటుంది. సో ఆ విధంగా సో ఇప్పుడు మనం మళ్ళీ మన పంటి ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకోవాలి, బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే మళ్ళీ పాత పద్ధతులకి అనుసరించాలి.
ఓకే, ఈరోజు మనకు లైఫ్ చాలా ఫాస్ట్గా ఉంది, మాకు పాత పద్ధతులు అనుసరించడం సాధ్యం కాదు, తీరిక లేదు, మా లైఫ్ ఫాస్ట్గా ఉంది, మాకు పేస్ట్ కావాలి, ఫాస్ట్గా ఉండాలి, పేస్ట్ కావాలి అన్నప్పుడు సహజత్వానికి దగ్గరగా ఉన్నటువంటి ఏదైనా పేస్ట్ ఎంచుకోండి. సో అదే కోవకు చెందింది ఈ మోడీకేర్ వాళ్ళ ఫ్రెష్ మూమెంట్ పేస్ట్. సో దీని గురించి నేను చెప్పడమే కాదు, ఒక డెమో కూడా చూద్దాం. సో ఈ పేస్ట్ ఉపయోగించడం వల్ల యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుంది, టార్టర్ అంటే మరకలను తొలగిస్తుంది, క్యావిటీస్ని ప్రివెంట్ చేస్తుంది, అంటే కొంతమందికి చిగుళ్ళలో రక్తం వస్తుంటుంది, దాన్ని కూడా ప్రివెంట్ చేస్తుంది, అలాగే చిగుళ్ళను గట్టిగా ఉంచుతుంది. దాని తర్వాత మౌత్ ఫ్రెష్నెస్, నోట్లోంచి దుర్వాసన రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా సెన్సిటివ్ అంటే కొంతమందికి చల్లగా తాగినా వేడిగా తాగినా కొంచెం జుమ్ అంటుంది, సో దాన్ని కూడా నివారిస్తుంది. ఇటువంటి మంచి ప్రయోజనాలు కలిగినటువంటి సహజత్వానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ పేస్ట్ను వాడుకోవడం ద్వారా మనం చాలా సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. సో మరి ఈ పేస్ట్కు సంబంధించినటువంటి ఒక చిన్న డెమో ఉంది, ఈ డెమో కూడా మీకు చూపిస్తాను నేను. సో డెమో చూడండి. మనకు అంటే చెప్పింది వినడం కంటే మనం ప్రత్యక్షంగా చూస్తే అందులో నిజం ఏమిటనేది మాకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ యొక్క డెమోను కూడా మీరు చూడండి. ఓకే, ఇప్పుడు ఈ పేస్ట్ డెమో కోసం ఈ వస్తువులన్నీ సిద్ధం చేసుకున్నాను. సరే, పేస్ట్ డెమో కోసం ఒక 4 స్పూన్లు ఇక్కడ పెడుతున్నాను. సో ఈ స్పూన్లలో ఇప్పుడు నేను మార్కెట్లో ఫేమస్ బ్రాండ్స్, చాలా ఫేమస్గా ఉన్నటువంటి బ్రాండ్స్, వీటన్నిటికీ నేను అంటే పేర్లు పేపర్తో చుట్టేశాను, పేర్లతో మనకు పని లేదు. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో ఉన్నటువంటి ఫేమస్ బ్రాండ్స్ అనమాట, చాలా ఫేమస్ బ్రాండ్స్. సో ఇది దీంట్లో ఇది వేసాను ఒకటి కొంచెం, ఓకే, అలాగే ఇది ఒకటి వేస్తున్నాను. రైట్, అలాగే ఇది కూడా ఒక ఫేమస్ బ్రాండ్. ఓకే, అలాగే ఇది కూడా ఒక ఆయుర్వేదిక్ అని చెప్తారు, అంటే మంచి సహజమైనటువంటిది అని ఒక బ్రాండ్. ఇది ఫేమస్ కూడా ఫేమస్ బ్రాండ్, ఫేమస్ బ్రాండ్. Okay, ఇవన్నిటిని నేను ఇక్కడ వేశాను, ఒక స్పూన్లో వేశాను, అన్నిటిని గ్రీన్ స్పూన్లో వేశాను. సో ఇక్కడ ఇంకొక రెడ్ స్పూన్ తీసుకున్నాను తేడా గమనించడం కోసం. గ్రీన్ స్పూన్లో మార్కెట్లో ఫేమస్గా ఉన్నటువంటి కంపెనీ పేస్ట్లన్నీ వేశాను. ఇక్కడ రెడ్ స్పూన్లో ఈ ఫ్రెష్ మూమెంట్స్ మోడీకేర్ వాళ్ళది ఫ్రెష్ మూమెంట్స్ పేస్ట్ అనేటువంటిది ఇక్కడ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటన్నిటిలో కూడా ఒక కెమికల్ నేను మిక్స్ చేస్తాను. సో ఇది ఒక కెమికల్, ఇది ఒక యాసిడ్ బేస్డ్ కెమికల్ అనమాట ఇది. సో ఈ కెమికల్ని నేను అన్నిట్లో వేస్తాను. ఇది కెమికల్ అని మనకు క్లియర్గా కనబడుతూ ఉంది. బట్ ఇక్కడ ఈ పేస్టులలో దేంట్లో కెమికల్ ఉందో దాంట్లో రియాక్షన్ వస్తుంది, దేంట్లో కెమికల్ లేదు దాంట్లో రియాక్షన్ అనేటువంటిది రాదు. సో ఇప్పుడు మనము అన్ని చూద్దాం. ఓకే, సో అన్నిట్లో ఈ ఒక కెమికల్ని నేను యాడ్ చేశాను. సో ఇప్పుడు ఏం చేస్తానంటే అన్నిట్లో మనము మిక్స్ చేద్దాము. ఓకే, ఇప్పుడు చూడండి, చూడండి కనబడుతుందా? సో ఫోమ్ ఎక్కువగా వస్తుంది కదా. ఓకే, సో చూడండి, అలాగే ఇది కూడా ఒక మార్కెట్లో ఫేమస్ బ్రాండ్ కనబడుతుందా? ఇది కూడా ఏమొస్తుంది, ఫోమ్ బాగా వస్తుంది. కనబడుతుందా? కనబడుతుందా? చూడండి, ఎస్. ఇప్పుడు కూడా చూడండి, ఇది కూడా మార్కెట్లో ఒక ఫేమస్ బ్రాండ్. ఓకే, ఇది కూడా ఫేమస్ బ్రాండ్. అలాగే ఇంకొకటి ఇక్కడ. సో ఈ విధంగా మొత్తం 4 ఫేమస్ బ్రాండ్లను తీసుకొని నేను ఈ కెమికల్తో అనుసంధానం చేస్తే ప్రతి దాంట్లో కూడా మనకు రియాక్షన్ అనేటువంటిది కనబడుతుందంటే కంప్లీట్గా ఫోమ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇది మోడీ కేర్ వాళ్ళది ఫ్రెష్ మూమెంట్ పేస్ట్. ఇది దీంట్లో కూడా సేమ్ అన్నిట్లో లాగానే దీంట్లో కూడా ఆ కెమికల్ని యాడ్ చేశాను. ఇది మనకు మిక్స్ కావటం లేదు, కొంచెం కూడా మిక్స్ కావట్లేదు. అంటే జస్ట్ ఫోమ్ అనేది కొంచెం కూడా రావటం లేదు, జస్ట్ అలా మిక్స్ అవుతుందే కానీ ఎంత చేసినా మనకు ఫోమ్ రావటం లేదు, అంటే రియాక్షన్ కావడం లేదు. సో ఓకే, మనకు చూడండి ఎంత క్లియర్గా మనకు కనబడుతుందో. ఈ రెడ్ స్పూన్లో మనకు అలాగే ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా ఏ పేస్ట్ మనకు సహజమైంది. సో ఏ పేస్ట్ వాడడం ద్వారా మనకు అంటే ప్రమాదం తప్పుతుంది, ప్రమాదం ఉండదు అనేటువంటిది మనకు క్లియర్గా ఈ పేస్ట్ యొక్క డెమో ద్వారా మనకు క్లియర్గా అర్థమైంది.
ఇన్ఫర్మేషన్ బాగుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమాచారం మన మిత్రులకు షేర్ చేయడం కూడా సహాయం లాంటిదే కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.